హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మేమైతే ఆంధ్ర నుంచి జోధ్పూర్కి అయితే వచ్చేసాం కదా. సో అంటే మేము ఆంధ్ర నుంచి ఏమేమి లగేజ్ తెచ్చాము ఏంటి అనేది ఈ రోజైతే ఫుల్ బ్లాగ్ అనమాట. సో నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటేనే ఒక లైక్ ఇవ్వండి. సో నార్మల్గా అయితే ఇంకా మేము రాజస్థాన్కి వచ్చేస్తాము 2 డేస్ అన్నంగా ఇంకా మా ఇంట్లో హడావిడి స్టార్ట్ అయిపోతుంది. అంటే ఏమేమి నాకు పంపించాలా అనేసి మొత్తం ఒక షెడ్యూలే రాసేసుకుంటారనమాట. ఇది పంపించేద్దాం, అది పంపిస్తాం, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏమేమి దొరకవు అనేసి. సో నేను వద్దనుకున్నా కానీ వాళ్ళైతే వదలరు, అన్నీ అయితే ప్యాక్ చేసేసి పంపిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే అండి, నార్మల్లీ అయితే మనము వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి దొరకవంటే అదొక విచిత్రం అవ్వచ్చు. సో మన ఇండియాలో ఉంటూ కూడా ఇక్కడ మన సామాన్లు కానీ మన ఫుడ్ కానీ ఇంకా స్వీట్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా అసలు ప్రతిదీ కూడా దొరకవన్నమాట. సో అందుకనేసి ప్రతిసారి నేను ఇంటి దగ్గర నుంచి పట్టుకొచ్చేస్తాను. సో ఈసారి నేను ఏం తెచ్చాననేది సో ఈరోజు అయితే వీడియో అయితే చూపించేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి.
సో నా బ్యాగ్ చూసారా కదండి, ఎంత లావుగా ఎంత ఉబ్బిపోయింది కదా. సామాన్లు అంత కుక్కి కుక్కి పెడతానమాట. సో ఎందుకంటే ఇద్దరు పిల్లలతో లగేజ్ తీసుకొని రావడం చాలా కష్టం అవుతుంది కదా. ఈసారి అయితే మా ఆయన అయితే అసలు బ్యాగ్ కూడా మొయ్యలేకపోయాడు, అంత భారీగా ఉంది. ఫస్ట్ టైము రైల్వే స్టేషన్లో మా ఆయన కూలీలకు బ్యాగ్ ఇచ్చేసాడు. సో అంత ఉందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. మీకు లైక్.
మా అమ్మ మా కోసం పంపించినది అనమాట. సో ఇది వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. సో ఇక్కడైతే దొరకదు, చాలా లావుగా ఉంటుంది. సో ఇది వచ్చేసి అత్రాసాల పాకము, నాకు పట్టడం రాదనేసి ఇంటి దగ్గరనే పట్టించుకొచ్చుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇది అల్లం పేస్ట్ అని అనుకోవద్దండి, పొరపాటు పడినట్టే. ఇది వచ్చేసి గోంగూర నిల్వ చేసుకునేదనమాట. మాకు నార్త్లో గోంగూర దొరకదు, అందుకనేసి ఇలాగా నిల్వ చేసుకోవడానికి ఇంటి దగ్గర ప్రిపేర్ చేసినాను. దీని ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టే. ఇది మేము షాప్లో కొనేది, చాలా ప్యూర్గా ఉంటుందంట, చెడిపోకుండా. సో అందుకనేసి ఈసారి ఇంకా నాకు కష్టం అవుతుందనేసి ఏడ టైం ఇదవుతుందని ఇంకా అమ్మ ఇది కొనిచ్చింది. సో లాస్ట్ టైం అయితే నేను రొక్కలు తీసుకున్నాను, కానీ అది దంచినప్పుడల్లా నూకు అంటే నుగ్గు నుగ్గు వస్తుంది. సో అందుకనేసి ఈసారి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఆవకాయ పచ్చడి అండి, ఇక్కడ నార్త్లో అయితే అస్సలు దొరకదనమాట. సో అందుకనేసి నేను ఇంటి దగ్గరే తెచ్చుకున్నాను. ఇంకా స్నాక్స్లోకి ఇలాగా ఇవి వచ్చేసి రేక్కాయల బిళ్ళలు అనమాట. ఇవి మసాలా దినుసులు అన్నీ కూడా గ్రైండ్ చేసి ఇచ్చింది. సో మిక్చర, బఠానీలు, తర్వాత మక్రం బిస్కెట్లు, గీకార బిస్కెట్లు, ఇవి బెల్లం బిస్కెట్లు అంట. సో ఇవి కూడా తీసుకున్నాను ఈసారి. ఇవైతే అమ్మ అయితే వేరే అవ్వతో చేపిచ్చింది. సో దీని పెలాలు అంటారంట. దీని మిక్చర, ఇంకా చకోడీలు.
వీటిని కారం బిస్కెట్లు అంటారండి. ఇవి మేము చాయ్తో పాటు అద్దుకొని తింటామన్నమాట. మీరు తిన్నారు కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఇది మన సీకాంప్ దగ్గర మదీనా స్వీట్ షాప్ అని ఉంది. చాలా ఫ్రెష్గా చేస్తారు. నేను ప్రతిసారి అక్కడ నుంచే తెచ్చుకుంటాను అనమాట. సో చూడండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి పూలిత్తనాలు. అసలు ఇక్కడ సైడ్ దొరకవు, తినరు కూడా, అందుకనే నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. సో దీని చిన్న సాల్ట్ బిస్కెట్ అంటారు. సో ఇవి ఒక 3 ప్యాకెట్స్. ఇంకా చాయ్ పత్తి అయితే నాకు చాలా ఇష్టము. ఈసారి నార్త్ ఇండియన్ వాళ్ళు కూడా అడిగి మరీ తెప్పించుకున్నారనమాట. ఇది ఒక ఆవిడ కోసము, ఇది ఇంకో వాళ్ళ కోసము, ఈ 2 చాయ్ పత్తులు మా కోసం అనమాట. ఇంకా ఇవి వచ్చేసి పాస్తా. సో నాకు ఇక్కడ కొన్నాను కానీ నాకు అంతగా నచ్చలేదు, అందుకనే నేను రైతు మార్కెట్లో ఇది తెచ్చుకున్నాను. సో ఇది అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన సైడ్ చిప్స్ ఉంటాయి కదా, ఆలు చిప్స్. సో ఇక్కడ చిప్స్కి అక్కడ చిప్స్కి చాలా తేడా, అందుకని ప్రతిసారి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాం, కనీసం ఒక 2 వారాలన్నా తినడానికి. మా పిల్లలు స్పైసీ అంటే తినరు. సో ఇవి మన మెనంబ్యాళ్ళు ఉంటాయి కదా, దానితో చేస్తారంట ఇవి. సో వాళ్ళ పిల్లల కోసం అనేసి 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే చిట్టి తల్లి కోసం అని అమ్మ ఇంకా చప్పలు తీసుకొచ్చింది. దానికి హీల్ అంటే బాగా ఇష్టమైంది ఈ మధ్యలో. సో తనే వెళ్ళి షాపింగ్ చేయించుకుంది అమ్మమ్మతోటిగా. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి డ్రెస్సెస్. చిట్టల్లికి ఫ్రాక్స్ తీసుకున్నాము. రెడ్ కలర్ అస్సలే లేదనమాట. సో మేము ఇంట్లో ఉండంగానే అమ్మనే వెళ్ళి ఇవన్నీ షాపింగ్ అయితే చేసుకొచ్చింది. ఇదిగోండి మా అక్కుగాడి కోసము 2 జతలు చిట్టి తల్లికి కొంచెం ఈసారి స్పెషల్ డ్రెస్ తీసుకెళ్ళింది. సో ఈసారి వేసినప్పుడు నేను వీడియో మీకు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్సు అక్కుగాడికి కూడా టీ షర్ట్లు లోయర్ టైప్లో తీసుకెళ్ళినది. వాడికి తొందరగా హైట్ అవుతున్నాడు, సో బట్టలన్నీ చిన్నగా అవుతున్నాయి అనేసి ఇవన్నీ ఇంటి దగ్గర ఉన్న షాప్ దగ్గర తెచ్చింది అమ్మ. ఇది వచ్చేసి చిట్టి తల్లికి సింపుల్గా ఒక ఫ్రాక్ అన్నమాట. ఇవండి మా మిట్టుగాని బర్త్డే రోజు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, సో అవి అయితే మా ఊరు వచ్చేటప్పుడు మా చెల్లెలు మాకు కూడా ఇచ్చింది. చిట్టి తల్లికి అట్లా అంటే అక్కుగాడికి కూడా మీరిద్దరు లంచ్ బాక్స్ తీసుకెళ్ళండి అని ఇద్దరికి మరీ ఇచ్చింది. దాంతోపాటు చాక్లెట్ కూడా మిస్ కాకుండా పెట్టిందనమాట. సో ఇవన్నీ అండి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన షాపింగ్. దీంట్లో ఇవన్నీ అమ్మ కొనేటివే ఉన్నాయి, నేను కొనేటివి ఒక్కటి కూడా లేదు. సో ప్రతిసారి ఇంటి నుంచి వచ్చినప్పుడల్లా ఇన్ని ఇన్ని లగేజ్. ఈసారి లగేజ్ మోసేటప్పుడు మా ఆయనకి కడుపు నొప్పి వచ్చిందంట, ఎందుకంటే అంత హెవీగా తెచ్చుకున్నాం కదా. మాకేమో రాజస్థాన్లో ఏం దొరకవు. సో అందుకనే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ప్రతిసారి కూడా ఇలా అన్నీ తెచ్చుకుంటాను, కనీసం కొన్ని రోజులన్నా సాటిస్ఫైగా ఫుల్ఫిల్గా తిందామనేసి. వాచ్ నెక్స్ట్ వచ్చేసి అక్కుగాడి కోసము. వాళ్ళకి టైం చెప్పడం రాదు కానీ ఈ మధ్య బాగా ఇష్టపడుతున్నందుకనేసి ఇది అమ్మ అయితే కొనిచ్చింది అనమాట. సో ఇవే అండి మా అమ్మ నా కోసం ఇచ్చి పంపించినది. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.